రావాల్సిందే సార్. మీరు సార్ ప్లీజ్.
స్కూల్లో moment?
Sir.
I to recollect now.
Sir,
Give me 5-10 minutes, I recollect and tell you.
5 minutes sir.
స్కూల్లో moment.
Sir.
Right. You want to tell from here only?
Sir.
నాకు సైకిల్ కొనియమని అడిగా మా అమ్మని.
Okay.
ఆమె సైకిల్ కొనీలా.
Okay.
రిక్షాలో పోతా ఉన్నా.
సార్.
నేను రిక్షాలో పోను, నడిచిపోతాను. అప్పుడు ముళ్ళుకప్ప పట్టుకొని నన్ను సావగొట్టింది.
అయ్యో,
That I can recollect.
వా సూపర్, గట్టిగా చెప్పండి
నువ్వు రిక్షా ఎక్కిపోవాల్సిందే, నీకు ఇంటర్మీడియట్ వరకు సైకిల్ కొనిచ్చలేదు అని.
sir.
That was in 1983-84.
Oh okay sir, thank you sir.
Right.
అడగగానే
That was my immediate recollection and remembrance.
So అమ్మగారు కొట్టారు కాబట్టి బాగా గుర్తుంది సార్.
బాగా గుర్తుంది.
అది
అందుకు మళ్ళీ రిక్షా ఎక్కిపోయినా.
అయ్యో సార్, ఇంటర్మీడియట్ వరకు సైకిల్ రాలేదా సార్?
10th క్లాస్లో సైకిల్ వచ్చేసింది.
సాధించారు.
సాధించి.
అలాగే మేడం, మేడం ప్లీజ్ ప్లీజ్. నమస్తే ma'am, thank you so much ma'am, మీరు ఇక్కడికి వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
నమస్కారం.
అండ్
ఒకటేంటి
అందులో ఒక్క మూమెంట్ మేడం మర్చిపోలేనిది, నెవర్ ఎవర్ అన్న సీన్ మ్యామ్.
స్కూల్ అంటారా? నేనేం చాలా మొండి, బాగా దెబ్బలు తినేదాన్ని మా అమ్మతో.
అయ్యో,
నేను ఓన్లీ మేము నలుగురు అక్క చెల్లెలం అయితే నేను ఒక్కదాన్నే దెబ్బలు తినేదాన్ని, అందరూ తినేవాళ్ళు కాదు, స్మార్ట్గా ఉండేవాళ్ళు.
ఓకే.
ఇదే కడపలో 5th class చదివేదాన్ని, సిఎస్ఐ స్కూల్లో చదివేదాన్ని. మార్నింగ్ మా మమ్మీ హెడ్ బాత్ చేయిస్తాను రా అంటే మా ఇంట్లో ఇద్దరు లేడీస్ ఉండేవాళ్ళు, నలుగురు ఆడపిల్లలు అని చెప్పేసి మమ్మల్ని టేక్ కేర్ చేయడానికి లేడీస్ ఉండాలి, హెల్పర్స్. వాళ్ళ మాట వినలేదు నేను, చేయించుకోనంటే చేయించుకోనన్నాను. మా మమ్మీ లాక్కొని బాత్రూంలో తీసుకెళ్ళి హెడ్ బాత్ చేయిస్తూ ఉంటే ఆమె మాట కూడా వినలా.
అయ్యో,
సో మా మమ్మీకి చాలా ఇరిటేషన్ వచ్చి అప్పుడు హ్యాలో షాంపూ అని చెప్పేసి ఒక షాంపూ వచ్చేది, గాజు బాటిల్ ఉండేది, ఇప్పుడు ప్లాస్టిక్ కాదు. తీసి ఆమె ఇరిటేషన్లో లాగి ఒకటి పీకింది నన్ను, బాటిల్ తల మీద పగిలింది.
అయ్యో అయ్యో,
I think ఏదో చిన్న దెబ్బ తగిలినట్టుంది. వెంటనే మా డాడీ అక్కడ,
ఆగండి, దెబ్బ మేడంకి తగిలిందండి, ఆగండి.
మా నాన్న ఆఫీస్ రూమ్లో పేపర్ చదువుతూ ఉండిన్నారు, వచ్చి అంతే ఫోర్స్లో మా అమ్మకు కొట్టించాడు.
ఇది మేడం తండ్రి ప్రేమ అంటే.
ఆ తర్వాత మా డాడీ నన్ను ఎత్తుకొని ఇమ్మీడియట్గా జీప్లో కూర్చోబెట్టుకొని హాస్పిటల్కి తీసుకుపోయారు, కడప గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోయి అక్కడ చేయించి కట్టు కట్టించి ఇంట్లోకి తీసుకొచ్చి మా అమ్మకి చెప్పారు, పిల్లలను కొట్టాలంటే పేపర్ ఇట్లా రౌండ్ చేసి ఇట్లా బెదిరించాలంట, ఏదుంటే అది పట్టుకుంటావా, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే ఒప్పుకోనని చెప్తే, ఇంకా అప్పుడు మా నాన్న భుజం మీద ఎత్తుకొని పోయి స్కూల్లో దింపేసి వచ్చాడు. 11 గంటలకు స్కూల్కి పోయినాను, అంతా ఎపిసోడ్ అంతా అయిపోగొట్టుకొని.
సూపర్.
అది 5th class. అసలు ఇట్లా బిల్డింగ్లన్నీ తెగ ఎక్కేసేదాన్ని.
ఓకే.
మా అమ్మ కింద నుంచి వచ్చేస్తే నేను అప్పుడే పైపులు పట్టుకొని ఎక్కేసేది.
అయ్యో.
సో మా అమ్మ పైనుంచి వస్తే ఆ పైపులు పట్టుకొని కింద దిగేదాన్ని. మా ఇంట్లో 5-6 మంది పనోళ్ళు ఉండేవాళ్ళు, అందరినీ పెట్టేది నన్ను పట్టుకోమని చెప్పి.
ఓకే. కానీ ఎవరి వల్ల కాలేదు.
ఎవ్వరికి చిక్కేదాన్ని కాదు, వాళ్ళ వల్లే అయ్యేది కాదు.
మేడం.
అది 2 గంటలైనా 3 గంటలైనా వాళ్ళు నన్ను పట్టుకుంటారని తెలిస్తే పైన టెర్రస్ మీద రేకుల మీద కూర్చునేదాన్ని అనమాట.
అయ్యో.
సో మా అమ్మ అందుకే నన్ను వదిలేసింది, ఎందుకు ఆ నుంచి కింద పడి కాళ్ళు చేతులు ఇరగొట్టుకుంటారు, అక్కర్లేదు, ఆమెకు బోర్ అయినప్పుడు ఆమె కిందకి వస్తుంది.
కొట్టండి అయ్యా చప్పట్లు గట్టిగా. నిజంగా మేడం, మీరు అలా ఉన్నారు కాబట్టి ఈరోజు కడపలో మొట్టమొదటి ఎమ్మెల్యే ఒక ఆడపడుచు అన్నది ప్రూవ్ చేశారు. గట్టిగా చెప్పండి మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి. నిజంగా నిజంగా సూపర్ మ్యామ్.
కాకపోతే మా ఇంట్లో మొత్తం ఆడపిల్లలు, మగపిల్లలు లేరు కాబట్టి నేనే సన్ను మా నాన్నకి. సో నన్ను కొంచెం ఎక్కువ ప్యాంపర్ కూడా చేసేవాళ్ళు అనమాట. సో బయట ఎవరన్నా వచ్చి అడగంగానే నీకు నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా అంటే వన్ సైడెడ్గా మా నాన్న అంటే ఇష్టం అని చెప్పేదాన్ని. సో వచ్చిన వాళ్ళందరూ చెప్పేవాళ్ళు, నీ కొడుకు ఈయనే అయ్యా అని చెప్పేవాళ్ళు.
నిజంగా super ma'am.
Thank you.
Thank you so much madam.
ఇక్కడికి రండి.
పడవ ప్రయాణం సినిమా టీమ్ మెంబర్స్ అందరినీ కూడా సో రిక్వెస్ట్ చేస్తున్నాము సార్, ఒక నిమిషం. అండ్ అలాగే పడవ ప్రయాణం మూవీ పోస్టర్ ని లాంచ్ చేయవలసిందని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ప్లీజ్ welcome Paidikalva బాబు గారు, ప్లీజ్ సార్.
నాని గారు చక్కటి కాలేజీల్ని పెట్టి మీ అందరికీ చదువు కూడా చాలా మందికి అన్ని కాలేజీలలో సూపర్ గా ముందుకు రాణిస్తున్నారండి. Thank you. మరి కందుల నాని గారి చేతుల మీదుగా పడవ ప్రయాణం పోస్టింగ్ లాంచింగ్ చేయాల్సిందిగా సార్.
పడవ ప్రయాణం మూవీ పోస్టర్ ని లాంచ్ చేస్తున్నారు.
అంతకుముందు 1 మినిట్ అలాగే ఉండాలి సార్, అలాగే ఉండాలి.
గట్టిగా చెప్పండి అందరూ.
అంతకుముందు సార్ మీరు ఎన్నో కాలేజీలు మరి నడిపిస్తున్నారు మీ సంస్థ, మీ స్కూల్ లైఫ్ చిన్న పంచుకోండి సార్.
యాక్చువల్లీ సార్ యాక్చువల్లీ నేనే అడుగుదాం అనుకున్నాను. Poster launch sir. పడవ ప్రయాణం మూవీ పోస్టర్ లాంచ్ అవబోతుంది మన కందుల నాని గారి చేతుల మీదుగా.
Super.
కూడా ఉంటాయండి. మనము చిన్నప్పుడు టీచర్ కి సైడ్ కొట్టడమో లేదా మన కో స్టూడెంట్స్ కి సైడ్ కొట్టడమో అఫ్కోర్స్ అది తెలియదు అప్పుడు మనకు. కానీ అటువంటి మూమెంట్ మన కందుల నాని గారి లైఫ్ లో, స్కూల్ లైఫ్ లో ఏదైనా ఉందా?
ఖచ్చితంగా ఉందండి,
సూపర్.
అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
సార్, అమ్మాయి పేరు?
స్కూల్ అన్ని డీటెయిల్స్ అడగకూడదు,
ఏమడుగుతాడు నువ్వు?
అన్ని డీటెయిల్స్ అడగకూడదు.
ఓకే,
స్కూల్ అయిపోయినాక ఇంటికి వచ్చేటప్పుడు అప్పట్లో గేర్ సైకిల్, 5 గేర్స్ వచ్చి ఒక సైకిల్ ఉండింది. సో అదే పనిగా సైకిల్ గేర్ చైన్ తీయడము, ఆ అమ్మాయి ఇంటి సైడ్ వెళ్ళేటప్పుడు మేము అదే రూట్లో మేము ఇంటికి వెళ్తాం యాక్చువల్గా. సో మేము సైకిల్లో వెళ్తాం, తను నడుచుకుంటూ వస్తుంటారు కాబట్టి మేము ఆ సైకిల్లో ముందు వెళ్ళి పార్క్ దగ్గర వెయిట్ చేసి చైన్ తీసేసి చైన్ పోయినట్టు యాక్ట్ చేస్తూ తను పోయేంత వరకు పాస్ చేసి తను పోయినాక మళ్ళీ సైకిల్ చైన్ వేసుకుని వెళ్ళిపోతాను నేను ఇంటికి. సో ఆ లైఫ్ స్టూడెంట్స్ అందరికీ ఒకటే ఒకటి, స్టూడెంట్ లైఫ్ అనేది మళ్ళా మళ్ళా రాదు, స్కూల్ లైఫ్ అనేది మళ్ళా మళ్ళా రాదు, ఇంజనీరింగ్ లైఫ్ అనేది జీవితంలో ఎప్పుడూ రాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మేము రూల్స్ పెడతాం, మీరు రూల్స్ బ్రేక్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని స్ట్రైట్ చేస్తాం, అది మా డ్యూటీ. సో ఇంజనీరింగ్ చదువు అయిపోయినాక మళ్ళీ ఇంజనీరింగ్ చేయాలన్నా రాదు, స్కూల్ లైఫ్ అయిపోయినాక మళ్ళీ స్కూల్ లైఫ్ పోవాలన్నా పోలే. ఆ వయసు ఆ యవ్వనం ఎప్పుడు రాదు. దయచేసి దాన్ని యూటిలైజ్ చేసుకోండి, ప్రయోజకులు కాండి. That is the most important thing. మీ తల్లులు ఎంత కష్టపడతారు, మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడతారు అనేది మీరు తెలుసుకోండి. దానికోసం మీరు first know what is your parent. చాలామంది అంటారు మేము ఇంత ఫీజు కట్టాం కదా మీకేమి అంటారు. మీరు ఇంత ఫీజు కట్టారు కదా, వాళ్ళు ఎన్ని పూటలు పస్తులుండి మీకు ఫీజు కట్టారు, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చదువుకోలేక మిమ్మల్ని చదివిస్తారు, కనీసం మిమ్మల్ని మంచి స్థాయిలో చూద్దామని. వాళ్ళ పేరు నిలబెట్టండి, వాళ్ళ కోసం ప్రయత్నించండి. గురువులని ఏ రోజు మర్చిపోవద్దండి. గురువుని మర్చిపోయిన వాడు విద్యార్థి కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
చెప్పట్లండి.
Thank you so much, thank you, and I wish all the very best for పడవ ప్రయాణం.
Thank you sir, thank you sir. ఎలా ఉంది సార్ టీజర్?
పడవలో ఉంది కానీ కడపలో నీళ్ళు లేవు, అది పరిస్థితి మనకు.
Sir thank you
ఇప్పుడు ఆ పడవ రిలీజ్ అయినప్పుడు ఎక్కడికి పోవాలో అర్థం కావడం లేదు, వేసుకోండి.
సార్. అండ్ అలాగే ఇంత గ్రాండ్గా జరుగుతున్నటువంటి అండ్ మన చిన్నప్పటి జ్ఞాపకాలను తీసుకెళ్ళినటువంటి మన స్కూల్ లైఫ్ మూవీ గురించి అండ్ మహేష్ గారి గురించి రెండు మాటలు సార్
నా సీక్రెట్ మహేష్ బయటికి తీశాడు, నేను వదిలిపెట్టాను. ఇప్పుడు
చెప్పాలి సార్. డైలాగ్స్ విన్నారు కదా మూవీలో ప్రతి ఒక్కటి.
ప్రతి ఒక్క డైలాగ్ ఎక్స్ట్రాడినరీ.
నమస్కారం, good evening everybody. School life teaser చూసారు అందరూ? ఎంజాయ్ చేశారా? గంగా భవానీ గారు బాగానే పెట్టుబడి పెట్టారు. మరి మన పులివెందుల మహేష్, అదేవిధంగా సావిత్రి గారు ఆ 1.5 మినిట్ టీజర్లో పోటా పోటీగా యాక్ట్ చేశారు. మరి ఎవరు ఫస్ట్, ఎవరు బెస్ట్ హీరో, ఎవరు బెస్ట్ హీరోయిన్, ఎవరు ఇద్దరిలో కూడా బెస్ట్ అని చెప్పే పరిస్థితి కూడా లేనంతగా పోటా పోటీగా యాక్ట్ చేశారు. అంతవరకు అయితే చెప్పగలం. కాకపోతే హీరోకి అడిషనల్గా డైరెక్టరు, ప్రొడ్యూసరు, అంటే డిఫాక్టో ప్రొడ్యూసరు. మరి సినిమాలు తీయాలంటే ఇందాక మన సోదరు నాని గారు చెప్తున్నారు, సినిమా తీయాలంటే అంత ఆషామాషి విషయం కాదని. ప్రతి వ్యక్తి నిత్య జీవితంలో ఏదో ఒక వృత్తిని ఎంచుకుంటూ ఉంటారు. లాంగ్ టర్మ్ కష్టపడి దాన్నే నమ్ముకొని పోయినప్పుడు, వృత్తే దైవంగా భావించి ముందుకు పోయినప్పుడు తప్పకుండా ఈ వృత్తిలో కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. అదొక పట్టుదల, ఒక డిటర్మినేషన్, ఒక కసి ఉండాలి. మరి ఈరోజు స్కూల్ లైఫ్ టీజర్ కార్యక్రమాన్ని లాంచ్ చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు, ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ సుదర్శన్ రెడ్డి గారు, కేఎస్ఆర్ఎం కాలేజ్ కరస్పాండెంట్ నాని గారు, మన హీరో మహేష్, హీరోయిన్ సావిత్రి గారు, అదేవిధంగా ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు, సప్లిమెంటల్ యాక్టర్సు, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన కడప యూత్ అంతా కూడా.
అంటే వీళ్ళు నా కోసం కష్టపడ్డారు, వాళ్ళందరికీ రుణపడాలి. స్పాన్సర్స్కి, వీళ్ళకి, నాతో పాటు తిరిగిన రమేష్ గారికి, హేమారెడ్డి గారికి, రామ్ గారికి, తర్వాత జాగ్రత్త రమేష్ అన్న, thank you my director. తొందరలో సినిమా వస్తుంది, చాలా అద్భుతంగా వచ్చే సినిమా అది. నేను ట్రైలర్ చూసాను, చాలా బాగుంది. ఎందుకంటే ఈ రెండు సినిమా గురించి నేను మాట్లాడినా, అవి రెండు నాకు రెండు కళ్ళు లాంటివి. ఏది నొప్పినా నాకు ఖచ్చితంగా ఒక కన్ను నొప్పిస్తుంది. So thank you so much అన్న, నన్ను బాగా చూసుకొని సపోర్ట్ చేసిన thank you జాగ్రత్త రమేష్ గారికి thank you అండి. పేరు పేరు నా thank you so much. ఎవరైనా మిస్ అయితే I really sorry. అలాగే సారీ, పడవ ప్రయాణం గురించి మాట్లాడు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా మనకి ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి. నిజంగా ప్రిన్సిపాల్ ఆయన చాలా గొప్ప వ్యక్తి, గొప్ప మనసున్న వ్యక్తి.
అసలు వచ్చి ఇక్కడికి సార్ ఇలా చేసుకుంటామని మన పులేంద్ర మహేష్ మేమంతా వెళ్ళి అడగానే అసలు ఒక్క నిమిషం కూడా అడగకుండా, ఆలోచించుకోకుండా వెంటనే మీరు చేసుకోండి అని గొప్ప సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఎంత సపోర్ట్ ఇస్తే మేము అంత ఎదుగుతాము. అలాంటి సపోర్ట్ మాకు ఆ ప్రిన్సిపాల్ గారు ఇచ్చారు. నిజంగా సుదర్శన్ రెడ్డి గారు, thank you. మీకు పాద చాలా ఇంప్రెస్ అయ్యాను నేను నిజంగా సార్. గ్రేట్ సార్. మీకు ఎప్పుడు మేము మాకు ఇక్కడ కాదు ఎంత ఎదిగినా కూడా మీ చాలా గొప్ప ఉదయం సార్. Thank you sir. అదేవిధంగా మన పులేంద్ర మహేష్ ఎవరు కాదు, మా బావ, సొంత బావ. నిజంగా అందరూ ఆదరించండి స్కూల్ లైఫ్ సినిమాని, చాలా బాగుంటుంది. మీరు చూసి ట్రైలర్ చూశారు, అక్కడ ఉన్న పోస్టర్ చూస్తారు, మీకు అర్థమై ఉంటుంది అప్పటికే. దాంట్లో దమ్ ఏంటుందో మీకు అప్పుడే అర్థమైంటుంది. నిజంగా సినిమా చాలా బాగుంటుంది. మీకు నిజంగా మీ చిన్న ఒక 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే అక్కడ స్కూల్ సన్నివేశాలు మీకు ఖచ్చితంగా గుర్తొస్తాయి, కళ్ళకు వాటర్ వస్తాయి. నిజంగా మనం అక్కడ ఎలా ఆడుకున్నామో, ఎలా పాడుకున్నామో అన్ని కూడా మీరు గుర్తు వస్తారు ఖచ్చితంగా. నిజంగా చెప్తున్నా.